కుల్లు త్వామి కాన హిల్లన్ లిబనీ ఇస్రాయీల ఇల్లా మా హర్రమ ఇస్రాయీలు అలా నఫ్సిహి మిన్ ఖబ్లి అన్ యునజ్జల తౌరాత్ ఖుల్ ఫఅతూ బిత్తౌరాతి ఫత్లూహా ఇన్ కుంతుం సాదిఖీన్. బనీ ఇస్రాయీల్ సమాజం మీద ప్రతి రకమైనటువంటి ఆహార పదార్థాలు హలాల్ చేయటం జరిగింది. కానీ స్వతహాగా వారేదైతే వాళ్ళ మీద హరాం చేసుకున్నారో అది మాత్రం వారికి ప్రత్యేకించబడింది. తౌరాత్ గ్రంథం రాకముందు వరకు ఏదైతే హలాల్ హరాంగా పరిగణించబడేవో వాటిని కూడా అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అలాగే ఉంచాడు. ఓ ప్రవక్త, వారిని అడగండి, వాళ్ళ గ్రంథాన్ని తెప్పించండి, అసలు ఆ మాటలు అందులో ఉన్నాయా లేదా వారి చేతే నిర్ధారించండి అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. అయితే బనీ ఇస్రాయిల్ ఎవరు అనేది చూసుకున్నట్లయితే ఇబ్రాహిం అలైహిస్సలాం గారికి ఇద్దరు కుమారులు, ఇస్హాక్ అలైహిస్సలాం గారు, ఇస్మాయిల్ అలైహిస్సలాం గారు. ఇస్హాక్ అలైహిస్సలాం గారి యొక్క వంశంలో యాకూబ్ అలైహిస్సలాం గారికి పుడతారు. యాకూబ్ అలైహిస్సలాం గారి వంశము చాలా పెద్దది. ఆ వంశాలలో ఎన్నో రకాల సమాజాలుగా, ఎన్నో రకాలుగా జాతులుగా రూపుదిద్దుకున్నాయి. వీటన్నిటినీ కూడా బనీ ఇస్రాయిల్ అని చెప్పడం జరుగుతుంది. అలాగే ముస్నాద్ అహ్మద్ అనే ఒక గ్రంథంలో యాకూబ్ అలైహిస్సలాం గారిని బనీ ఇస్రాయిల్ అన్న బిరుదు ద్వారా పిలవటం జరిగింది. అయితే యాకూబ్ అలైహిస్సలాం గారు ఒకసారి అనారోగ్యానికి గురై ఉంటారు. ఆ అనారోగ్య స్థితిలో అల్లాతో మొరపెట్టుకుంటారు. ఓ అల్లా, నాకు గనక ఆరోగ్యం లభించినట్లయితే నాకు ఇష్టమైనటువంటి వస్తువుల్లో కానీ నాకు ఇష్టమైన ఆహార పదార్థాల్లో కానీ ఒకదాన్ని నేను శాశ్వతంగా వదిలేస్తాను అని మొక్కుబడి పెట్టుకుంటారు. యాకూబ్ అలైహిస్సలాం గారికి రోగం నయమైపోతుంది. ఆ తర్వాత నుంచి ఒంటె మాంసము, ఒంటె పాలు తినటం తాగటం తమ మీద తాము నిషేధించుకున్నారు అని ముస్నద్ అహ్మద్ అనే గ్రంథంలో మనకు తెలిసింది. మరి అలాగే బనీ ఇస్రాయిల్ మొత్తం మీద అసలు ఎంతమందిని బనీ ఇస్రాయిల్ అంటారు అంటే యాకూబ్ అలైహిస్సలాం గారి వంశాలన్నింటినీ కూడా బనీ ఇస్రాయిల్ అని పేరు పెట్టడం జరిగింది. ఆ తర్వాత మూసా అలైహిస్సలాం గారి యొక్క సమాజాన్ని మాత్రము మాటి మాటికి బనీ ఇస్రాయిల్ బనీ ఇస్రాయిల్ అని పేరు పెట్టి పిలవటం జరిగింది. వాళ్ళనే యూదులు యూదులు అని కూడా పెట్టడం జరిగింది. ఎందుకు యూదులు, ఎందుకు బనీ ఇస్రాయిల్ అంటే ఆ వంశాలలో పుట్టుకొచ్చారు, ఆ వంశాల తరాలు మారుతూ వీళ్ళ దాకా వచ్చారు కాబట్టి బనీ ఇస్రాయిల్. యూదులు ఎందుకు అంటే మేము హిదాయత్ పొందిన వాళ్ళము, మేము హిదాయత్ పొందిన వాళ్ళమని గొప్పగా చెప్పుకునేవాళ్ళు కాబట్టి వాళ్ళని హాదు యూదులు అని చెప్పడం జరిగేది. ఈ విధంగా యూదులన్నా కూడా బనీ ఇస్రాయిల్ అన్నా కూడా మూసా అలైహిస్సలాం గారి యొక్క సమాజానికి వర్తిస్తుంది. కేవలం బనీ ఇస్రాయిల్ అన్నప్పుడు ఆ వంశాలలో ఏ సమాజాన్నైనా ఉద్దేశించి మాట్లాడి ఉండొచ్చు, లేదా యాకూబ్ అలైహిస్సలాం గారి గురించి ప్రస్తావించి ఉండొచ్చు. ఈ పరంపరలు ఎవరైనా కావచ్చు.
మరి ఈ పరంపరలో ఎవరైతే తమ మీద తాము ఏదన్నా వస్తువులు హలాల్ అన్నారో లేదా హరాం అన్నారో అల్లాహ్ సుబ్హానాహు వతఆలా దాన్ని అలాగే ఖరారు చేసేసాడు. వంటే మాంసం తమ మీద తాము హరాం చేసుకున్నారు కాబట్టి ఇక మీకు ఎప్పటికీ హలాల్ కాదు. ఒంటె పాలు తమ మీద తాము హరాం చేసుకున్నారు కాబట్టి, నిషేధించుకున్నారు కాబట్టి మీకు హలాల్ కాదు. ఈ విధంగా అల్లాహ్ సుబ్హానాహు వతఆలా తౌరాత్ గ్రంథంలో కఠిన నిర్ణయాలు తీసుకొచ్చాడు. ఇది వాళ్ళంతట వాళ్ళు చేసుకున్నది. పోనీ మూసా అలైహిస్సలాం గారి కాలంలో దీన్ని ఏమైనా హలాల్ చేయటం జరిగిందంటే వాళ్లలో కూడా అదే మూర్ఖత్వం ఉంది కాబట్టి వాళ్ళ మీద కూడా అది నిషేధించటం జరిగింది. అలాగే కొంతమంది యూదులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గరకు వచ్చి, మీరు ప్రవక్త ప్రవక్త అని చెప్పుకుంటున్నారు కదా, నిజం చెప్పండి, అసలు మీకంటే ముందు ప్రవక్తల దగ్గరికి ఏ ప్రవక్త వచ్చేవాళ్ళు, ఏ దైవదూత వచ్చేవాళ్ళు, మీ దగ్గరికి ఏ దైవదూత వస్తున్నారు, ఇది చెప్పినట్లయితే మేము విశ్వసించే అవకాశాలున్నాయి అని యూదులు అంటారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు వాళ్ళ దగ్గర ప్రమాణం తీసుకున్నారు. నేను చెబుతాను, మరి చెప్తే ఏంటి, మీరు ఇస్లాం స్వీకరిస్తారా అని ప్రమాణం తీసుకున్నారు. నా దగ్గరికి జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు పంపించబడతారు, నాకంటే ముందు తరాల వాళ్ళ దగ్గరికి కూడా అదే జిబ్రాయిల్ అలైహిస్సలాం గారు పంపించబడ్డారు అని చెప్పారు. వాళ్ళు ఏదైనా ఇస్లాం స్వీకరించారా లేదన్న వివరాలు పూర్తిగా లేవు. వాళ్ళలో కొంతమంది స్వీకరించారని, ఇంకొంతమంది అప్పటికి తిరస్కరించారని పుస్తకాల ద్వారా తెలుస్తుంది. ఏమైనప్పటికీ కూడా యూదులు వాళ్ళలో ఒక రకమైనటువంటి మూర్ఖత్వం ఉంది. వాళ్ళు తిరస్కరించాలి అని అనుకున్నారు, తిరస్కరించేశారు. తల్లిదండ్రుల పోలికలు పిల్లలకి ఎలా వస్తాయి అని అడుగుతారు. మగవారి యొక్క నీరు, స్త్రీల యొక్క నీరు, ఈ రెండిట్లో ఎవరి నీరు ఎక్కువగా ఉంటుందో, దేనికైతే ఆధిపత్యం లభిస్తుందో పిల్లలకి ఆ పోలిక వస్తుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. యూదులు ప్రమాణాలు చేసి మరి ఇది తెలిస్తే మీకు, ఇది మీరు చెప్పగలిగితే మేము ఇస్లాం స్వీకరిస్తామని చెప్పారు. కానీ వాళ్ళ మూర్ఖత్వాన్ని వాళ్ళు వదులుకోలేకపోయారు. ఈ విధంగా బనీ ఇస్రాయిల్ వాళ్ళు లేదా యూదులు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారితో మాట్లాడే ప్రతిసారి కూడా ప్రమాణాలైతే చేస్తున్నారు, భంగపరుస్తున్నారు. యూదుల ఒక లక్షణము ప్రమాణాలు భంగపరచటము, మూర్ఖత్వానికి నిదర్శనం అది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, విశ్వాసికి మునాఫిక్కి మధ్యలో తేడా ఏంటంటే, వఇదుతుమిన ఖానా, ఏదైనా అమానతు అప్పగింత ఇచ్చాము అంటే గనక అతను మోసానికి పాల్పడతాడు అని తెలియచేశారు. కాబట్టి మోసం చేయటము, ప్రమాణాలు భంగపరచటము ఇది యూదుల లక్షణాలు. వీటితో మనం జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి ముందు యూదులు రకరకాల ప్రశ్నలు వేసుకుంటూ ఉండేవారు. మీరు సమాధానం చెప్తే మేము విశ్వసిస్తాము, మీరు సమాధానం చెప్తే మేము విశ్వసిస్తామని చెప్పేవాళ్ళు. అందులో ఒక మాట ఏంటి, ప్రవక్తల యొక్క నిద్ర ఏమిటి అని అడిగారు. ప్రవక్తల యొక్క నిద్ర మనం నిద్రపోయామంటే మొత్తం మర్చిపోతాము, ఇంకేమీ లేదు. మేలుకొనే లోపు మనకు కలలు తప్పించి ఇంకేమీ తెలియదు. కానీ ప్రవక్తల గురించి ఏమిటని అడిగినప్పుడు ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ప్రవక్తలు నిద్రపోతారు కానీ వాళ్ళ హృదయం మేలుకొనే ఉంటుంది అని అన్నారు. వాళ్ళు నిద్రలో ఉన్నప్పటికీ కూడా ప్రవక్తల యొక్క వుజు విరగదు. మనం నిద్రపోతే మన వుజు విరుగుతుంది, నిద్ర లేచాక మళ్ళీ వుజు చేసుకోవాలి. ప్రవక్తలు నిద్రపోయినప్పటికీ కూడా వాళ్ళ హృదయం మేలుకొనే ఉంటుంది, వాళ్ళ వుజు విరగదు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఈ విధంగా బనీ ఇస్రాయీల్ వాళ్ళు యూదులు ఎన్ని ప్రమాణాలైతే చేసుకుంటూ ఉన్నారో వాటన్నిటిని కూడా వాళ్ళు భంగపరుస్తూ ఉన్నారు. ఇది యూదులలో ఉన్నటువంటి ఒక లక్షణం, దుర్లక్షణము. దీంతో మనం జాగ్రత్త వహించాలి. అలాగే హలాల్ హరాం అన్న విషయంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకంతా తెలియచేశారు. దేన్ని కూడా ఈరోజు మనం ప్రత్యేకంగా మాకు తెలియదు అని చెప్పే అవకాశమే లేదు. అల్హమ్దులిల్లాహ్ ప్రవక్త గారి సూత్రాలు సిద్ధాంతాల కారణంగా ఏదైనా హలాల్ అన్నాము అంటే ప్రవక్త గారి సూత్రము లేదా సిద్ధాంతము, ఏదైనా హరాం అన్నామంటే అది కూడా ప్రవక్త గారి బోధన. ఉన్న పళంగా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఒకసారి తేనె నా మీద హరాం అని అనేసుకున్నారు. అలా అనుకున్నారో లేదో ఆకాశాల నుంచి దైవవాణి వచ్చేసింది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు, మీ భార్యల కోసం మీరు అల్లా హలాల్ చేసిన దాన్ని హరాం చేసుకుంటారా, మీకు ఆ అర్హత లేదు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు తన భార్యల్లో ఒక ఆమె ఇంటికి ఎప్పుడు ఎక్కువగా వెళ్ళటం చూసి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మిగతా భార్యలకు ఈర్ష్య పుట్టింది. ప్లాన్ వేసుకున్నారు. ఆమె ఇంట్లో తేనె తిని మా ఇంటికి వస్తున్నారు కాబట్టి తేనె తిని వచ్చిన ప్రతిసారి కూడా మీ నోటి నుంచి దుర్వాసన వస్తుంది, మగాఫీర్ అన్న దుర్వాసన వస్తుంది, మగాఫీర్ అన్న పువ్వు యొక్క వాసన వస్తుంది, ఏంటి ఏంటి అని అడుగుతూ ఉందామని ప్లాన్ వేసుకుంటారు. ఆ ప్లాన్ ప్రకారంగా రెండు మూడు సార్లు మీ నోటి నుంచి మగాఫీర్ యొక్క వాసన వస్తుంది, మగాఫీర్ యొక్క వాసన వస్తుంది అని రెండు మూడు సార్లు అనేసారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి తేనెలో ఈ వాసన వస్తుందేమో, నేను తేనె తిన్నప్పుడు ఈ వాసన వస్తుందేమో, కాబట్టి ఇక నుండి నా మీద తేనె హరాం అని చెప్పేసుకుంటారు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు, లేదు, మీకు అర్హత లేదు. మీ భార్యల ప్రసన్నత కోసము, మీ భార్యల ప్రేమ కోసం, వాళ్ళని సంతోషపెట్టడం కోసము మేము హలాల్ చేసిన దాన్ని మీరు హరాం చేసుకుంటారా, మీకు అర్హత లేదు అని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అన్నాడు. అంతకు ముందున్నటువంటి ప్రవక్తల కాలాల్లో వాళ్ళంతటి వాళ్ళు ఏదైనా హరాం అంటే అది హరాం అయిపోయేది, ఏదైనా హలాల్ అంటే అది హలాల్ అయిపోయేది. అల్హమ్దులిల్లాహ్ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి అల్లాహ్ ఇచ్చినటువంటి గొప్ప వరము అల్లాహ్ నిర్ధారించేంత వరకు ఏది హలాల్ కాదు, ఏది హరాం కాదు. తేనె ఈ ఉమ్మత్ కోసం ఒక వరము. తేనెలో ఎన్నో రకాల షిఫా ఉన్నాయి, ఎన్నో రకాల ఆరోగ్యాలు ఉన్నాయి. కాబట్టి తేనెని అల్లాహ్ సుబ్హానహు వ తఆలా హరాం చేయలేదు. స్వతహాగా హరాం చేయాలనుకున్నా కూడా అల్లాహ్ దానికి అనుమతి అనేది ఇవ్వలేదు. కాబట్టి మనం అల్లాహకు కృతజ్ఞతలు చూపించాలి.